Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు సంబంధించి నేను ఎన్ని వీడియోలు చేసినా కూడా ఆ దాహం తీరదు. ఎందుకంటే ఐకాన్ బాబు చేసే జిమ్మిక్కులు, మ్యాజిక్లు వీటన్నిటికీ ఎదుటి వాళ్ళు పడిపోతారని చెప్పేసి తన ఊహల్లో తను చాలా గొప్పోడు, చాలా తెలివైన వాడు అనే భ్రమలో ఉంటుంటాడు. అది పవన్ కళ్యాణ్ గారి ముందు స్టిల్ ఇప్పటికీ కుప్పిగంతులు వేస్తున్నాడు. తనకు ఎంతో ఇష్టమైన ఆప్తుడైన బన్నీ వాస్ని, బన్నీ వాస్ మీ అందరికీ తెలుసు నాకు తెలిసి. అల్లు అరవింద్ గారు ఎంత తనని గౌరవిస్తాడో, ఎంత ప్రేమగా చూసుకుంటాడో తెలుసు మీకు, ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో అనేది. రెస్పెక్ట్ కంటే ఎక్కువ ఎక్కువ బాధ్యతలు అప్పచెప్తూ ఉంటాడు బన్నీవాస్కి. ఎందుకు అంటే బాగా నమ్మకమైన మనిషి అనేది అందరికీ తెలుసు, అది ఓపెన్ సీక్రెట్ ఇది. సో తను కేవలం బన్నీ కోసమే వచ్చాను అన్నట్లు తను ముందు బన్నీ అని పెట్టుకోవడానికి రీజన్ కూడా అదే. అల్లు అరవింద్ గారు ఏకంగా తన ఆస్తిలో తనకు వాటే ఇచ్చేంతగా వెళ్ళాడు అంటే ఎంత నమ్మకమైన మనిషి ఉండాలి, అవునా? అలాంటి మనిషిని మా ఐకాన్ బాబు ఏం చేస్తున్నాడంటే తీసుకొచ్చి జనసేనలో కూర్చోబెడుతున్నాడు, కూర్చోబెట్టేశాడు కూడా. ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ గుండ్రాయిని తీసుకొచ్చేసి మా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చంకలో పెట్టుకున్నారు అనేది అర్థం కావట్లే, ఈవెన్ నాకు కూడా అర్థం కావట్లే. సో నేను ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని అంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను అంటే, ఎలక్షన్లకు ముందు తను తీసుకున్న స్ట్రాటజీలు కావచ్చు, తన ప్లానింగ్స్ కావచ్చు, ఒకనొక స్టేజ్లో నేను కూడా తికమక పడ్డాను. ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా రాంగ్ రూట్లో రాంగ్ స్టెప్ వేసారా అనే ఆలోచనలు కూడా నాకు వచ్చాయి. సో కాదు, తను కరెక్ట్ అని చెప్పేసి ప్రూవ్ చేశారు. అలా ఉంటేనే ఇప్పుడు జగన్ పండబెట్టి కోసి పదకొండు పరిమితం చేశారు, అవునా? సో ఈవెన్ ఈ ఐకాన్ బాబు చేసే కుప్పిగంతుల్ని గమనిస్తూనే నాకు తెలిసినంతవరకు ఏంటంటే శత్రువుని సంకలో పెట్టుకొని తిరగడం ఇదొక స్ట్రాటజీ, ఇదొక రాజకీయాల్లో ఇదొక విద్య. శత్రువుని పక్కన పెట్టుకోవడం అంటారు చూడండి, పక్కన కాదు, ఏకంగా సంకలో పెట్టుకొని తిరుగుతున్నాడు. కాకపోతే ఇవి విషసర్పాలు, ఐకాన్ బాబు, బన్నీ వాసు ఇవన్నీ విషసర్పాలు. విషసర్పాలని చంకలో పెట్టుకొని తిరగడము, మెడకేసుకొని తిరగడము ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పటికీ కొడుతూనే ఉంది. కానీ ఏదో ప్లానింగ్ లేకుండా, స్ట్రాటజీ లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఏ పని చేయరని బలంగా నేను నమ్ముతూ ఉంటాను. అందువల్లే బన్నీవాస్ని అందరి ముందు ప్రత్యక్షంగా ఏంటంటే ఓపెన్ సీక్రెట్గా తన పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కొన్ని బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. సో ఈ విషసర్పం ఈ జనసేనలో ఉండడం వల్ల ఐకాన్ బాబు ప్లానింగ్ ఏంటి, అక్కడ సీక్రెట్స్ అన్నీ నాకు తెలుస్తూ ఉంటాయి. సో నా స్ట్రాటజీ నేను ఏం చేయాలి, నా ప్లానింగ్ ఏం చేయాలనేది ప్రిపేర్ అవ్వచ్చు అనేది మనోడి తెలివితే అతి తెలివితేటల వ్యవహారం. ఏమైనా కావచ్చు, కానీ నేను మా పవన్ కళ్యాణ్ గారి గురించి నేను డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. నేను మా ఐకాన్ బాబుకే చెప్పాలి. ఎందుకంటే జాగ్రత్త ఐకాన్ బాబు, నువ్వు పెట్టుకుంటున్నది సునామీతో, కొట్టుకుపోతావు సునామీలో. వచ్చిందనుకో తీసుకొని వెళ్ళిపోతుంది పైకి. ఎందుకు వచ్చిన గొడవ నీకు? అంతో ఎంతో పేరు వచ్చింది కదా, మంచిగా ఉన్నావు కదా, మంచి ఆర్టిస్ట్ అనే ఒక పేరు ఉంది కదా, మంచిగా సినిమా ఇండస్ట్రీలో మంచి మంచి సినిమాలు చేసి హ్యాపీగా బతికేయి. పోయి పోయి పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటావేంటయ్యా బాబు, ఇంకా గొక్కోవడానికి రెడీ రెడీ చేస్తున్నావు. చాలా ప్లానింగ్స్ జరుగుతున్నాయి నాకు తెలుసు, ఇంటర్నల్గా నాకు సమాచారం ఉంది. మరీ దారుణంగా తీసుకొచ్చి జనసేనలో నీ మనిషిని పెడతావా? ఏం ప్లానింగ్ అబ్బా, అబ్బా కొడుకులు బాగా ప్లాన్ చేస్తున్నారు. కానీ మీ నక్కజిత్తుల వ్యవహారాలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర వర్కౌట్ కావు. ఆయన ఆ పాముని చేతిలోకి మడిచి పడిగిప్పి ఆడుతూ ఉంటుంది, దాన్ని ఆడుకుంటూ వెళ్ళే రకం పవన్ కళ్యాణ్ గారు. జాగ్రత్త, అటు చేసి ఇటు చేసి నీ మొత్తం కెరియర్కే సంకనాగిపించుకునే స్టేజ్కి తీసుకొచ్చుకుంటావని చూసుకో. అది ప్రజెంట్ ఐకాన్ బాబు చేస్తున్న పనులు. నాకు తెలిసి మాటలు మాట్లాడకూడదు అనుకుంటున్నా, కానీ ఈ మనోడు చేసే పిచ్చ వస్తాయి, ఇంకా బూతులు వస్తాయి. ఈ పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ చేయడం వల్ల ఇంకా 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 డిగ్రేడ్ అయిపోతూ ఇంకా ట్రోల్స్ గురవుతావు, చూసుకో. ఇప్పుడు ఐకాన్ బాబు చేసిన పని మనోడే అబ్బా కొడుకులు కలిసి బన్నీవాస్ని జనసేనలో చాలా కీలకంగా కూర్చోబెడుతున్నారు. అందరికీ తెలుసు, జన సైనికులకు, వీర మహిళలకు, మొత్తం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ తెలుసు ఆ మనిషి విషసర్పం అని అందరికీ తెలుసు. బన్నీవాసు అంత ఈజీ మనిషి కాదు, చాలా డేంజరస్. ఆ డేంజరస్ మనిషిని, ఆ పాముని, ఆ విషసర్పాన్ని చేతులు మడత పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ విషసర్పం అనుకోవచ్చు, ఆ పంపిన ఆ మనుషులు అనుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారిని ఏదో టైంలో కాటేయచ్చు, కాటేయడానికి మనము ఉసిగొల్పాము, ఖచ్చితంగా దగ్గరే ఉంది కాబట్టి పాము ఇప్పుడు టపకన కాటేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరు అనుకునేంత చిన్న మనిషి కాదు, చాలా జాగ్రత్త. మీరు పాములు పంపినా, భూతాలు పంపినా, దయ్యాలను పంపినా కూడా వాటిని హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. తను సైలెంట్గా అందరినీ ఆహ్వానిస్తున్నాడంటే పెట్రోల్ వేసి తగలెడతాడు, జాగ్రత్త. ఏదో టైంలో జస్ట్ ఇలా అంటించేస్తాడు. సో మంచికి మంచి, చెడుకు చెడు రెండు ఉంటాయి. నువ్వు ఆయన మంచితనాన్నే చూస్తున్నావు, ఏదో టైంలో నీ కర్మ కాలితే ఖచ్చితంగా రెండో యాంగిల్ చూస్తావు. ఆయన కోపాన్ని చూసినప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, నీకే మొత్తం కింద మీద కాలిపోతుంది. Take care my dear icon Babu, ఐడియాలు కరెక్ట్ కాదు, జాగ్రత్త. నా పేరు Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.